తెలంగాణలో ఉద్యోగులను చితక్కొట్టిన అది సామాన్య ప్రజలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సామాన్య ప్రజల ఉద్యోగులను అయితే చితగ్గొట్టే పరిస్థితి వచ్చిందనమాట. సో ఇక్కడ చూడొచ్చు, కర్రలు పట్టుకొని వీరందరూ కూడా వారిని అయితే చితగ్గొట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని రొయ్యూరు గ్రామ పంచాయతీ శివార్లో పోలీసులు గిరిజనులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చల్పాకాకు వెళ్లే దారిలోని అటవీ ప్రాంతంలో గిరిజనులు గుడిసెలు వేసుకొని నివాసం అయితే ఉంటున్నారు. అటవీ అధికారులు సంబంధిత గుడిసెలను తొలగించేందుకు ఉదయం పోలీసులకు అయితే వెంట పెట్టుకొని వెళ్లారు. దీంతో ఆగ్రహించిన గిరిజనులు గుడిసెలు తొలగించేందుకు తీసుకువెళ్లిన జేసీబీ, డోజర్, ట్రాక్టర్లపై దాడి చేస్తూ అడ్డుకున్నారు. దీంతో చేసేదేమీ లేక అధికారులు అయితే వెనుతిరగడం అయితే జరిగిందనమాట. మేము వేసుకున్నది ఎక్కడా కూడా సిటీలో అయితే కాదని, ఒక మారుమూల ప్రాంతంలో ఏదో ఒక ఏరియాలో అయితే మేము వేసుకున్నామని, అవే కూడా కూల్చడానికి వస్తే మేము అయితే మీకు ఏం అడ్డు చేశాయని చెప్పేసి వీరైతే కర్రలతో తిరగబడడం అయితే జరిగిందనమాట. దెబ్బతో అధికారులు అందరూ కూడా పారిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.